బ్రదర్స్ అందరికీ, తమ్ముళ్ళు, పెద్దవాళ్ళందరికీ కూడా నమస్తే. నిజంగా ఇక్కడ ఈరోజు పార్టీ అనేది కాకుండా ఎంతో అభిమానంగా ఒక అన్నదమ్ములు అభిమానం ఏంటో అని నిరూపిస్తూ అన్నదమ్ములు అంటే ఇలా ఉండాలి అనే అభిమానాన్ని మనందరికీ తెలియజేస్తున్నాడు. దానికి నిజంగా మనందరం ఒకసారి తర్వాత తమ్ముడు ప్రతాప్ చూడటానికి లావుగా పొడుపు అన్నీ ఉన్నాయి, పిల్లవాడు నాకంటే చిన్నవాడు, చాలా గౌరవంగా ఎప్పుడు అందరం ఒక చోట తిరిగిన వాళ్ళం, ఒక చోట కలిసే వాళ్ళం, ఒక చోట కలిసి భోంచేసే వాళ్ళం, ఒక ఫ్యామిలీలా ఉండేవాళ్ళం. ఈరోజు నేను ఇక్కడికి వచ్చి మా తమ్ముడు ఈ విధంగా క్షత్రియలో పుట్టి ఎంతో మంది వయసులో పెద్దవాళ్ళు ఉన్నారు, రాజంపేట నియోజకవర్గంలో చాలా మంది పెద్దవాళ్ళు ఉన్నారు, చాలా కష్టపడ్డ వాళ్ళు ఉన్నారు, చాలా ఖర్చు పెట్టుకున్న వాళ్ళు ఉన్నారు, తెలివైన వాళ్ళు ఉన్నారు. వాళ్ళందరినీ ఎదిరించి ఈ రోజు మన ప్రతాప్ రాజు గారు క్షత్రియ కార్పొరేషన్ డైరెక్టర్ వచ్చారంటే నిజంగా మనసు పూర్తిగా హ్యాట్స్ ఆఫ్ మా బ్రదర్కి. ఒకసారి అందరూ కూడా మీరు చప్పట్లతో. తర్వాత ప్రతాప్ ఎంత కష్టపడ్డాడు అనేది ఒక రెండు నిమిషాలు చెప్తా, తప్పుగా మీరు అనుకోద్దండి. కువైట్కి పిలిపించడం, తమ్ముడికి ఎంత అభిమానం ఉండేది, ఒక తెలుగుదేశం తరఫున, ఒక జనసేన తరఫున మిత్రులు బ్రదర్స్ అందరూ కూడా చాలా చక్కగా గౌరవించారు. ఆ వీడియోస్ కానీ ఆ క్లిప్స్ కానీ విజయవాడ వరకు లోకేష్ బాబు దగ్గర కానీ, చంద్రబాబు నాయుడు దగ్గర కానీ, మన పవన్ కళ్యాణ్ దగ్గర కానీ వెళ్ళడం జరిగింది. అది చాలా మందికి ఇక్కడ కొంతమంది నాయకులకు మాత్రమే తెలుసు. ఏంటి రాజంపేట పరిస్థితి, యంగ్ హీరో ఎవరు, ఏ విధంగా డైరెక్ట్ గా మాట్లాడగలిగే శక్తి ఎవరికి ఉంది, ఫైట్ చేసే శక్తి ఎవరికి ఉంది అని చెప్పి నిజంగా ఈ కమిటీ ఒక పవన్ కళ్యాణ్ గారు కానీ, లోకేష్ బాబు కానీ, చంద్రబాబు నాయుడు గారి ముందుగా మా క్షత్రియ తరఫున, కార్పొరేషన్ తరఫున మేమందరం కూడా క్షత్రియుల వాళ్ళు ఎప్పుడు కూడా రుణపడి ఉంటాం. ఏంటంటే డైరెక్ట్ గా చిన్న వయసులో పిల్లవాడైన ఒక క్షత్రియ కార్పొరేషన్ డైరెక్టర్గా ఇచ్చాడంటే మా క్షత్రియులు అందరూ కూడా చాలా ఆనందంగా ఉంది. ఇంకా ఇలా చెప్పుకుంటూ పోతుంటే వాళ్ళ గురించి, ఫ్యామిలీ గురించి కానీ, పిల్లవాడి గురించి కానీ, ఈసారి కూడా మనందరం కూడా కలిసి, మన పార్టీలు అందరం కూడా కలిసి ఈసారి గ్రాండ్గా ఏదన్నా మనందరం కలిసి సక్సెస్ చేసినప్పుడు, పార్టీకి ఇచ్చినప్పుడు కూడా మనందరం ఈసారి కూడా ప్రతాప్ రాజును క్షత్రియ కార్పొరేషన్ డైరెక్ట్గా పిలిపిద్దాం. ఇంతకుముందు ఒక క్షత్రియగా, ఒక అభిమానిగా, ఒక పార్టీ సభ్యుడిగా పిలిపించాం. ఈసారి క్షత్రియ కార్పొరేషన్ డైరెక్ట్గా పిలిపిద్దామని చెప్పి మీ అందరికీ నేను చేస్తుంటారు. తర్వాత పిల్లవాడు నిజంగా అన్న అన్న బర్త్డే చేస్తున్నా అన్న, ఆపరేషన్ చేస్తున్నా, మీరు రావాలన్నా, మన వాళ్ళందరినీ పిలిపిద్దామన్నా అంటే, తమ్ముడా నాకు ఫోన్ చేసినావు రా అన్న అంటే వస్తా. అవుట్ ఆఫ్ ఫ్యామిలీ నిజంగా ఈరోజు చూస్తుంటే నాతో మాట్లాడడానికి కూడా అంత ఆనందం ఆ పిల్లవాడు వాళ్ళ అన్న మీద చూపిస్తుంటే నిజంగా హ్యాట్స్ ఆఫ్. చిన్న పిల్లవాడైనా తమ్ముడు thanks అమ్మా. మన ఇక్కడ తర్వాత ఈ పార్టీకి సంబంధించిన వాళ్ళందరూ కూడా మీలాంటి వాళ్ళు కలుస్తూ ఉంటారు, పార్టీలు చేస్తూ ఉంటారు. నా సందేశం మీకు అందరికీ ఒకటే చెప్పగలుగుతాను, ప్లీజ్ దయచేసి ఏంటంటే మీరందరూ కలిస్తేనే ఒక బలం. ఎవరో చిన్న చిన్న పాయింట్స్ చిన్న చిన్న ఎన్నో చెప్తూ ఉంటారు, పార్టీకి బ్యాడ్ టైం వస్తుంది. అవన్నీ కూడా చిన్న పిల్లలు మన రామచంద్ర నాయకు నాకు తెలిసి చాలా ఉన్నప్పుడు కూడా చాలా గౌరవిస్తున్న అన్న అని వచ్చాడు. మన సుబ్బరాయుడు, ఇట్లాంటి చాలా మంది ఉన్నారు ఇక్కడ. మన మురళికి చెప్పాల్సిన అవసరం లేదు, యాడ చూసినా మన మురళినే ఉంటాడు. ఇంకా సుధాకర్ గురించి చెప్పాల్సిన అవసరం లేదు, మా వెంకట గురించి నేను చెప్పాల్సిన అవసరం లేదు. ఇలా ఇలా వీళ్ళ పది మందే కాకుండా వీళ్ళ వెనక రెండు వందల మంది ఉన్నారు. ఇంకా వేణు మా నారాయణమ్మ గారి గురించి మీకు చెప్పాల్సిన అవసరమే లేదు. ఇలాంటి ఏంటంటే పబ్లిక్ లో కనపడిన వాళ్ళు చాలా తక్కువ, కానీ వాళ్ళ బ్యాక్గ్రౌండ్ ఉండే వాళ్ళు ఎక్కువ. ఆ బ్యాక్గ్రౌండ్ ఉన్న వాళ్ళందరూ వస్తేనే మనకు బలం. దయచేసి మీ పార్టీలు అంటే మీరు రావచ్చు కదా అంటారేమో, మాకు అందరూ ఇక్కడ బ్రదర్సే, అందరూ తెలిసిన వ్యక్తులే. కానీ కొన్ని ప్లేస్
అద్దేపల్లి ప్రతాప్ రాజు గారు క్షత్రియ కార్పొరేషన్ డైరెక్టర్ గా నియమితులైన సందర్భంగా మరియు ఆయన జన్మదినోత్సవాన్ని పురస్కరించుకుని ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి ఎన్ఆర్ఐ తెలుగుదేశం అభిమానులకు, అలాగే ప్రతాప్ రాజు గారి యువ యువసేన అభిమానులందరికీ కూడా ముందుగా స్వాగతం. ముఖ్యంగా మనం చూసుకుంటే రెండు వేల పంతొమ్మిదిలో మనం అధికారం కోల్పోయిన తర్వాత, దయచేసి అందరూ ఆశలు అయితే మన కార్యక్రమాన్ని ముందుకు హరిగారు రండి కూర్చోండి. రెండు వేల పంతొమ్మిదిలో మనం అధికారం కోల్పోయిన తర్వాత ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి పరిస్థితులు ఏ రకంగా ఉన్నాయి, ఆ తర్వాత రెండు వేల గత సంవత్సరం ఎన్నికల్లో మనం అంటే ఇంకా నాలుగు రోజుల్లో ఇంకో సంవత్సరంలో అడుగు అడుగు పెట్టబోతున్నాం. ఈ సంవత్సరం జరిగినటువంటి ఎన్నికల్లో ఘన విజయం సాధించడానికి ప్రతి ఒక్కరూ కష్టపడి పనిచేశారు. ముఖ్యంగా పవన్ కళ్యాణ్ గారు ఏదైతే అప్రజాస్వామికంగా తెలుగుదేశం జాతీయ నాయకుడు అధ్యక్షులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారిని అక్రమ నిర్బంధం చేస్తే ఈ రాష్ట్రంలో, ఈ దేశంలో ఉన్నటువంటి ఒక రకంగా చెప్పాలంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి మూడు సార్లు ముఖ్యమంత్రిగా చేసి ఉన్నటువంటి వ్యక్తి ఆయన ఈ రోజు హైదరాబాద్ ప్రపంచ పటంలో ఉందంటే దానికి కారకుడు నారా చంద్రబాబు నాయుడు గారు. అలాగే తెలుగుదేశం పార్టీ ఆవిర్భావం నుంచి కూడా ఎన్టీఆర్ గారి అధ్యక్షతను కానీ ఆ రోజున హైదరాబాద్ లో మత కల్లోలాలను అరికట్టి హైదరాబాద్ ను ఒక ప్రశాంతమైనటువంటి నగరంగా ఉంచినటువంటి పార్టీ తెలుగుదేశం పార్టీ. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా కొంతమంది తమ స్వార్థపూరిత ప్రయోజనాల కోసం భావోద్వేగ అంశాలతో రాజకీయాలు చేసి రాష్ట్రాన్ని ముక్కలు చేస్తే ఆంధ్రప్రదేశ్ కి రాష్ట్ర రాజధాని లేనటువంటి పరిస్థితుల్లో ఈ రాష్ట్రాన్ని అవిశ్రాంతంగా కష్టపడి రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో ఏ రకంగా చంద్రబాబు నాయుడు గారు అభివృద్ధి చేశారో మనందరం చూస్తూనే ఉన్నాం. కానీ ఒక కుటిలమైనటువంటి ఒక రాజకీయ క్రీడలో మనం రెండు వేల పంతొమ్మిదిలో అధికారం కోల్పోయిన తర్వాత తర్వాత జరిగిన రాజకీయం బహుశా ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరికి తెలుసు. ఐదు సంవత్సరాలు ఎన్నో కష్టాలు నష్టాలు అనుభవించే అవమానాలు, ఎన్నో నిర్బంధాలు, ఎన్నో అప్రజాస్వామికమైనటువంటి సవాళ్లు ఎదుర్కొంటూనే ఉన్నాం. అటువంటి సందర్భంలో ఈ రాష్ట్రం ఏమైపోతుంది అనేటటువంటి ఒక ప్రశ్న, రాజధాని లేనటువంటి ప్రశ్న, ఈ రాష్ట్రాల కోసం రైతులు త్యాగం చేస్తే వాళ్ళ యొక్క పరిస్థితి ఏంటో అర్థం కానటువంటి పరిస్థితి. చివరికి ఆయనకి నమ్మి ముందుకు తీసుకెళ్ళినటువంటి రాయలసీమను కూడా అభివృద్ధి చేయలేనటువంటి పరిస్థితి. ఈ రోజు ముఖ్యంగా రాజంపేట మీకు తెలుసు, అన్నమయ్య సాగర్ ప్రాజెక్టు కొట్టుకుపోతే ఆ రోజున జరిగినటువంటి ఒక ప్రకృతి విలయంలో ఎంతమంది చనిపోయారో మనందరికీ తెలుసు. అక్కడ జరిగినటువంటి భూదందా, ఇసుక దందా, ప్రతి దందా రాజంపేట కేంద్రీకృతంగా ఎంత జరిగిందో, రాష్ట్రం మొత్తం జరిగింది, ప్రత్యేకంగా రాజంపేటలో ఎంత జరిగిందో మనందరికీ తెలుసు. అటువంటి రాజంపేటలో ఒక అధికార ప్రతినిధిగా తమ వంతు కర్తవ్యంగా తెలుగుదేశం పార్టీకి ఆయన బలోపేతం చేయడానికి ఆయన చేసినటువంటి కృషి మనందరం మరువలేము. కానీ రెండు వేల ఇరవై ఇంకా రెండు వేల ఇరవై నాలుగులో జరిగినటువంటి సార్వత్రిక ఎన్నికలలో కనీసం ప్రతిపక్ష హోదా లేకుండా జగన్ పక్కన పెడితే అక్కడ ఉన్నటువంటి కొన్ని రాజంపేటలో కొన్ని కారణాల వల్ల మనం అధికారం కోల్పోయాం. అధికారం కోల్పోయినప్పటికీ కూడా మన ఒకే ఒక పదవి ప్రస్తుతానికి రాజంపేటకు వచ్చిందంటే అది ప్రతాప్ రాజు గారు. ఆయన ఒక ఒక రకంగా చెప్పాలంటే నిష్కల్మషమైనటువంటి మనసుతో ఎవరిని అభ్యర్థిగా నియమించినా ఆయన కోసం ఆయన కృషి చేసినటువంటి దానికి గుర్తింపుగా తెలుగుదేశం పార్టీ ఆయన గుర్తించి ఆయనకి డైరెక్టర్ పదవిగా ఇవ్వటం మనందరికీ కూడా హర్షణీయం. ఆయన కార్పొరేషన్ డైరెక్టర్ గా, క్షత్రియ కార్పొరేషన్ గా వచ్చినప్పుడు ఈ రోజు రాష్ట్రంలో ఉన్నటువంటి క్షత్రియులందరూ కూడా మనందరికీ తెలుసు. ఆ రోజున.
కడప జిల్లాలోని మరిన్ని వార్తా విశేషాల అప్డేట్స్ కోసం మా ఎస్సీఎన్ న్యూస్ ఛానల్ను తప్పకుండా చూడండి.